ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులుకి అభినందన కార్యక్రమం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి పెండింగ్ లో ఉన్న నూట డెబ్బై ఆరు కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదల చేసిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యేని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి నిలిచిపోయిన ఉపాధి హామీ పథకం నిధుల్ని మంజూరు చేయించిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి కుటుంబాన్ని లక్షాధికారిని చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. ఇందుకోసం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గ్రామాల్లో అవసరమైన అభివృద్ధి పనులు చేసేందుకు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు.
పరిపాలనలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉంటాం. ప్రతి ఇల్లు కూడా లక్షాధికారులు అవుతారు, అవు తీరుతారు కూడా. ఇది ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం నరేగాను ఒక ఒక టానిక్ లాగా ఉపయోగించుకుందామని మనం చేసుకుంటూ మా వచ్చినటువంటి నాయకులు, ఇక్కడ పనిచేసినటువంటి మా స్టేక్ హోల్డర్స్ అరవై ఐదు మంది దాకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ గ్రామాల్లో మోటివేట్ చేసి అవసరం ఏ మేరకు ఉందో ఆ గ్రామంలో ఆ వర్క్లన్నీ ఐడెంటిఫై చేయండి. మీ ఏపీఓ ద్వారా లేదా మీ ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ ద్వారా అందజేయండి. దానికి అంతా కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేస్తారు. పీడీ గారు is very generous to help us. ఎందుకంటే అబ్బాయి కూడా చాలా మంచి ట్రాక్ రికార్డ్ ఉంది, పాజిటివ్ మైండ్ ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఈ విషయంలో మనం ఇప్పటి నుంచే ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని రేపు సమ్మర్లో మూడే నెలలు పనిచేద్దాం. మూడు నెలలు పనిచేస్తే మన గ్రామాలు మనం అభివృద్ధి పరచుకుందామని మనవి చేసుకుంటూ ఈరోజు మరి ఈ డబ్బు మంజూరు విషయంలో నేను కూడా మూడు నాలుగు సార్లు ఢిల్లీకి వెళ్ళాను. ఓకే, సో మూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల అరవై అరవై రెండు వేల నూట తొంభై ఒక్క రూపాయలకి మనం అప్లోడ్ చేస్తున్నాం. అది కూడా డబ్బు రిలీజ్ అవుతుంది తొందరలోనే. ఇక్కడ నేను చివరిగా ఒక మాట చెప్పాలి. మామూలుగా డబ్బు వచ్చింది, మరి డబ్బు వచ్చినప్పుడు దీన్ని దారి మళ్లించాలంటే దారి మళ్లించవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎస్సీ కార్పొరేషన్ నిధులు దారి మళ్లించారు, నీతి ఆయోగ్ డబ్బులు, పంచాయతీల డబ్బులు దారి మళ్లించారు, పట్టణాలకు వచ్చిన డబ్బులు దారి మళ్లించారు. ఇది అది ఏది అనుకోకుండా మొత్తం దారి మళ్లింపే మళ్లింపే మళ్లింపే. ఇది కూడా అనుకుంటే మొత్తం నూట డెబ్బై ఆరు కోట్లు కూడా దేనికో దానికి అవసరానికి సార్ అనుకుంటే ఉపయోగించవచ్చు. ఎందుకంటే ఇన్ని సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో నెల నెల మినిమం మినిమం ఇరవై పదహైదు వేల నుంచి పదహారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో సార్ అనుకుంటే ఈ డెబ్బై నూట డెబ్బై ఆరు కోట్లు కూడా ఏదో ఒక దానికి అడ్జస్ట్ చేయొచ్చు. కానీ చేయలే. అదే వైసీపీ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నేతృత్వంలో గ్రామాల్లో దాదాపుగా ఇరవై ఆరు వేల రన్నింగ్ కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేయడం, ఆరు వేలు పైగా అంగన్వాడీ బిల్డింగ్లు కట్టడం, రెండు వేలు పైగా పంచాయతీ భవనాలు నిర్మించడం, మూడు వందలు పైగా మహిళా బిల్డింగులు నిర్మించడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేటువంటి జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఆనాటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ సర్పంచ్ కావచ్చు, లేదా ఆ పని చేసినటువంటి వెండారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లులు ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం రాజకీయ కక్షతో నిర్దాక్షిణ్యంగా బిల్లులు నిలిపివేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన మేము అక్కడ హెచ్ఆర్డి చైర్మన్గా పార్టీ ఆఫీసులో ఉంటూ బాబు గారి ఆలోచన మేరకు ఆయన డైరెక్షన్లో
ఛానల్ తెగిపోయింది. పంటలు నీటిలో మునిగి వాటి మీద.
సో ఒక పదహైదు రోజుల క్రితమే కురిసినటువంటి వర్షాలకి ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాలుగు మండలాలు అతాకుతలమైనాయి. వట్టి చెరుకూరు కావచ్చు, కాకుమాను కావచ్చు, పత్తిపాడు కావచ్చు, పెదనందిపాడు కావచ్చు. రైతాంగం మొత్తం కూడా అప్పుడే అప్పుడే వేసినటువంటి విత్తనాలన్నీ చిన్న చిన్న మొక్కలు మొలకలుగా ఉన్నటువంటివన్నీ కూడా కొట్టుకుపోయినాయి. మళ్ళా అష్ట కష్టాలు పడి ప్రభుత్వం అందించినటువంటి సబ్సిడీతో కొన్ని విత్తనాలు తీసుకొని మళ్ళా వేస్తే ఇప్పుడు మళ్ళీ ఈ వర్షానికి మొత్తం ముంపుకు గురయ్యాయి. అంటే కేవలం ఒక నెలలోనే రెండు సార్లు అతివృష్టి వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడ్డటువంటి విషయము మేము గమనించాం. ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఆయన కూడా దీని మీద రిపోర్టులు తెప్పించుకున్నారు. దీనికి ఒక కార్యాచరణ ప్రణాళిక తొందరలోనే ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవడం అనేటువంటి జరుగుతుంది. సో దీనికి ప్రధానమైనటువంటిది వర్షాలు వస్తుంటాయి. అయితే మరి ఆ వర్షాల వల్ల కేవలం ప్రత్తిపాడు నియోజకవర్గానికే ఎక్కువ ముప్పు ముంపు రావడం అనేటువంటిది ఎందుకంటే